This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. Titan Intech Limited company లక్ష్యం ఏంటి, ఆ కంపెనీ సాధిస్తున్న విజయాలేంటి, ఆ కంపెనీ అభివృద్ధికి సీఈఓగా సునీల్ కుమార్ గారు చేస్తున్న కృషి ఏంటి అనేది ఇప్పుడు Titan Intech Limited company CEO Sunil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఏదైతే మా ఫోకస్ లైన్ ఉందో డేటా సెంటర్ క్రియేట్ చేయడానికి, ఆ డేటా సెంటర్ ల్యాండ్ గురించి ఇప్పుడు గవర్నమెంట్ రాసామండి. ఆ రెస్పాన్స్ వచ్చింది. గవర్నమెంట్ నుండి ల్యాండ్ అలాట్మెంట్ కాగానే డేటా సెంటర్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది డేటా సెంటర్లో, కాకపోతే డేటా సెంటర్లో డేటా అండ్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ ఉంటుంది. అవి కంట్రోల్ చేసి ఏ ప్రకారంగా డేటా సెంటర్ని రెవల్యూషన్ ఎప్పుడైతే నడుస్తుందో, ఇప్పుడు మన కంట్రీలో డేటా సెంటర్ గురించి ఒక రెవల్యూషన్ నడుస్తుంది. మొత్తం మన కంట్రీలో రిక్వైర్మెంట్ ఉన్న డేటా సెంటర్కి ఇప్పుడున్న డేటా సెంటర్కి ఇప్పుడున్న data center is serving 20% of our requirement. We have 80% opportunity. That is where the small companies also can do the good thing. అలా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక హైదరాబాద్లో డేటా సెంటర్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మొదలు పెడుతున్నామండి. అతి త్వరలో we will let you know the dates and what activities we are going to do. It is our own data center. We will construct our data center in the line of best in the data center world. Data center create చేయడం, డేటా సెంటర్ మెయింటైన్ చేయడం, అవతల వాళ్ళ డేటా సెంటర్స్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ మా యాక్టివిటీస్ అండి.